పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేంద్రంపై అంటే నిధులకు కేంద్రంపై ఒత్తిడికి telangana ప్రభుత్వం కీలక నిర్ణయం. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న అంశాలపై ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులను కలిసి మెట్రో విస్తరణ, మూసి పునరుజ్జీవం, RRR తదితర అంశాలపై విన్నవించారు. పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు సాధనకు పార్లమెంట్లో ఎంపీలు ప్రస్తావించే విధంగా ప్రభుత్వం వ్యూహరచన చేస్తుంది. ఇందులో భాగంగా ప్రజాభవన్లో ఈ నెల 8న అన్ని పార్టీల ఎంపీల సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది. telangana డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఈ భేటీ జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న అంశాలపై సమావేశంలో చర్చించనున్నారు. ఎంపీల సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ మేరకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో రాష్ట్రంలోని అందరూ ఎంపీలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫోన్ చేసి భేటీకి అయితే ఆహ్వానించారనమాట. ఈ నేపథ్యంలో రేపు రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరితో కూడా అఖిల పార్టీ సమావేశం జరుగుతుంది. కేంద్రం అయితే ఒప్పించి నిధులు తెచ్చుకునే విధంగా ఈ మీటింగ్ అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.